Amravati వాయిస్ గుంటూరు. ఇక వివరాల్లోకి వెళితే, ఏఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జేకేఆర్ రిలే నిరసన దీక్షను నిడుముక్కలలోని తన కార్యాలయం వద్ద ముప్పై రెండవ రోజు కొనసాగించారు. ఈ సందర్భంగా జేకేఆర్ మీడియాతో మాట్లాడుతూ,
రాజధాని రైతులు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి. రైతు కూలీలకు నెలకు పదివేలు ఇవ్వాలి. రాజధాని రైతులకు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి. రైతు కూలీలకు నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలి. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, మీడియా మిత్రులకి, రాజధాని రైతులకి, రైతు కూలీలకి, కూటమి ప్రభుత్వానికి ఈరోజు ఈ రిలే నిరసన దీక్ష ముప్పై రెండో రోజుకి వచ్చింది. అయితే ప్రభుత్వం యథామామూలుగానే ఉంది. ఏరే వాళ్ళు వచ్చి ఏదో మీకు ఇస్తాము, మీరు తీసుకొని తీసుకోండి అని చెప్పి మాట్లాడారు. నేనైతే స్పష్టమైన హామీ సీఎం గారు ఇవ్వాలి, ప్రెస్ మీట్ ద్వారా కానీ సరే. ఆయన సీఎం గారు మేము ఇక సెకండ్ పూలింగ్ తీసుకోవటం లేదు, ఫస్ట్ పూలింగ్ తీసుకున్నది డెవలప్మెంట్ చేసిస్తాం అని చెప్పాలి. Inner ring road, outer ring road ఏ అయితే సర్వే నెంబర్లు వదిలారో ఆ ప్రకారంగా భూసేకరణ చేసిస్తామని చెప్పి చెప్పాలి. అంతేగాని ఎవరో ఏదో మాట్లాడితే ఈ దీక్ష శిబిరం తీసేసుకొని, ఈ దీక్ష మానేసుకొని వెనకాడుగు వేయటం అనేది అది జరగదు. ఖచ్చితమైన హామీ సీఎం గారే మీడియా ద్వారాగా సెకండ్ పూలింగ్ లేదు, inner ring road, outer ring road తీసుకుంటున్నాము అని చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు పదకొండు సంవత్సరాల నుంచి కూడా మనం చూస్తా ఉన్నాం, ప్రతిసారి ఏదో ఒక కారణం, ఈడ కొంచెం రేట్లు వస్తున్నాయి అంటే రేటు తగ్గటానికి ల్యాండ్ కన్వర్షన్ ఆపటం, ఎల్పీ నెంబర్లు ఆపటం, ఫ్లాట్లు విధ్వంసాలు చేయటం, ఈ రకంగా చేస్తా ఉంటే ఏ పార్టీ నాయకులు ఎవరూ కూడా అడగటం లేదు. ఏ పార్టీ ఎమ్మెల్యేలు, ఏ పార్టీ ఎంపీలు, మంత్రులు ఎవరూ అడగటం లేదు. ఈ విధంగా ఎప్పటికప్పుడు ఇలాగే కొనసాగుతాం. పేరుకు రాజధాని పెట్టారు అంతే తప్ప ఇక్కడ డెవలప్మెంట్ చేద్దాము, చెయ్యాలి అనే ఆలోచన మాత్రం ఎవరిలో కనపడుతున్నా. కూలింగ్ లేదంట, ఏదో మారుకుంటున్నారంట, ఎందుకు మీరు తీసేసుకోండి అని ఏదో కళ్ళపోయిన కబుర్లు చెప్పి ఓ ఏదో సాకులు చెప్తున్నారు తప్ప స్పష్టమైన హామీ సీఎం గారిని చెప్పానండి. లేదు మేము తీసుకోవట్లేదు ఇక పూలింగ్, ఇన్నర్ రింగ్ రోడ్ తెస్తామని చెప్పానండి. ఈడ కాజా టోల్ గేట్ దగ్గర నుంచి హరిశ్చంద్రపురం దాకా ఒక పది పదిహేను కిలోమీటర్లు ఇన్నర్ రింగ్ రోడ్ తీస్తే ఇన్నర్ రింగ్ రోడ్ అంటే వంద కోట్ల అమ్మిద్ది. ఆ వంద కోట్లు అమ్మిన వాళ్ళు ఇటు వచ్చి పది ఇరవై కోట్లు ముప్పై కోట్లు కొంటారు. ఈ విధంగా ఈ రాష్ట్రంలో ఇటు శ్రీకాకుళం నుంచి ఇటు చిత్తూరు వరకు ఎక్కడైనా కోటి నుంచి రెండు కోట్లు తక్కువ అసలు పొలాలు ఎక్కడ మారుమూల ప్రాంతంలో కూడా ఉండవు. మన రాష్ట్రం ఆ విధంగా డెవలప్ అయ్యింది. అలాగే రైతులు, రైతు కార్మికులు కూడా డెవలప్ అయ్యారు. ఇవన్నీ వదిలేసి మేము తీసుకోవట్లేదు, మీరు శిబిరం తీసేసుకోండి, ఎందుకు చేస్తున్నారు, సెకండ్ పూలింగ్ లేదంటారు. నారాయణ గారు లేదు, ఉన్న pooling second pooling hundred percent ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారు వ్యతిరేకించినా ఆగదు ఇదని చెప్పి ఆయన అంటున్నారు. ఇంకా మీకు ఇంకో చిన్న రెండు లాజిక్ విషయాలు చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ చిన్నబాబు పెద్దబాబు సూట్ కేసులు బాబులని పాచిపోయినట్టు కేంద్రం ఇచ్చిందని మన పవన్ అన్న అన్నాడు. మళ్ళీ ఆయన యూటర్న్ తీసుకొని ఏదో కూటమి కట్టుకొని మళ్ళీ ఆయన రెండో రాజధానిలో తీర్చుకున్నారు. మన జగన్ గారు మూడు రాజధానులు అనే మాట అనటం వలన ఇక్కడ పూర్తిగా ఆగిపోయాయి. అయితే మూడు రాజధానులు అనటంతో శివుడు అమరావతి అని పేరు పెట్టారు. సరే, ధర్మం అధర్మం అయిపోయింది. ఒక అమరావతి అని పేరు పెడుతుంటే శివుడితోటి ఈ మూడు రాజధానులు అంటంతో ఆయన మూడో కన్ను తెరిచాడు, పదకొండుకే పరిమితం అయిపోయింది. ఇప్పుడైనా జన సందోహం రాష్ట్రం రాష్ట్రం కదిలి వస్తుంది జగన్ గారి దగ్గర. అయినా సరే అదృష్టం చిన్న ఒకరు ఆపేశాడు శివుడు గారు. ఎందుకంటే మీరు ఇక్కడ మూడు రాజధానులు అన్నామని. ఇప్పటికైనా సరే జగన్ గారు ఇదే రాజధాని నాకు అభ్యంతరం లేదు అని ఒక్క మాట అంటే మళ్ళీ మూడు అంకె సీఎం ఆయన అవుతాడు. అప్పటి వరకు జనం కనపడటమే, కల్లో కనపడ్డాడు. అప్పటిదాకా ఏం ఉపయోగం లేదు. ఆయన కూడా పవన్ కళ్యాణ్ గనక ఏ విధంగా యూటర్న్ తీసుకొని మళ్ళీ వచ్చి పార్టీని మళ్ళీ అధికారం తీసుకొచ్చి రాజధానికి ఒక మేలు చేయడానికి కంకణం కట్టుకున్నాడు. మళ్ళీ అలాగే జగన్ గారు కూడా ఈ మూడు రాజధానుల్లో ఎవరో సైడ్ ట్రాక్ పట్టించారు. ఆలోచన చేసుకొని ఈ జనం ఉన్నారు కదా, ఈ జనమే కదా మనకు కావాల్సింది అనుకుంటే అదృష్టం ఆపేస్తుంది. జనం కనపడతారు, అదృష్టం ఆపేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ శివుడు మూడో కన్ను తెరిచి రెండు అంకెలకి పరిమితమైన ఆయన మళ్ళీ మూడు అంకెలతో సీఎం అవ్వాలంటే నాకు ఇదే రాజధాని, నాకు అభ్యంతరం లేదు, కావాలని కొంతమంది నన్ను అప్పుడు కావాలని ఏదో సలహాలు ఇచ్చి ఇది ఒక మూడు రాజధాని అనమని చెప్పి అనిపించారని చెప్పి ఆయన ఒక నిర్ణయానికి వచ్చి నాకు అభ్యంతరం లేదని ఒక్క మాట అంటే శివుడు శాంతిస్తాడు, అమరావతి డెవలప్ అయింది, జగన్ మళ్ళీ మూడు అంకెలతో సీఎం అవుతాడు. వాస్తవాలు ఇవన్నీ కూడా ఏంటంటే చిన్న చిన్న విషయాలు ఆ స్థాయిలో పోవు. జనం ఈ రకమైన సందోహాలుగా అవుతున్నారు. మరి ఎందుకని సీట్లు అయ్యి అంటే శివుడు మోడీ గారు కావచ్చు, లేకపోతే నిజంగా శివుడు కావచ్చు, ఏదైనా అడ్డుపడుతుంది ఒక శక్తి. ఆ శక్తి తొలగిపోవాలి అంటే ఇదే రాజధాని ఆయన కూడా ఒప్పుకోవాలి. సీఎం గారు కూడా ఇక్కడ ఎప్పటికప్పుడు రేట్లు రాగానే ఫ్లాట్లు పడేయటం, రేట్లు రాగానే కన్వర్షన్ ఆపటం, రేట్లు రాగానే ఎల్పీ నెంబర్లు ఆపటం. ఊరికి అర కిలోమీటర్ అంటాడు, అర కిలోమీటర్ శ్మశానం ఉంటుంది, ఏముంటది అర కిలోమీటర్? ఎవరు అమ్ముతారు? ఊరేమంటే ఎవరు నమ్ముతారా? ప్రతిసారి ఈ దేశంలో కాదు అసలు ప్రపంచంలో ఎక్కడైనా ఊరికి అర కిలోమీటర్ లోపే పర్మిషన్ లేక లేదు అని ఎక్కడైనా ఉందా? ఇన్ని దేశాలు తిరిగి వస్తున్నాడు, ఇన్ని సంవత్సరాలు నాలెడ్జ్ ఉన్న రాజకీయాల నాలెడ్జ్ ఆ మాత్రం తెలీదా? అంటే ఇక్కడ కారణం దురుద్దేశం. ఏడ రేట్లు రాకూడదు, ఏడు రేట్లు పెరగకూడదు, వీళ్ళని అణిచివేయాలి. ఈ ప్రాంతంలో పార్టీ లేదు, ఈ ప్రాంతంలో నాయకుడు లేడు, ఈ ప్రాంతంలో సీఎం పదవి లేకున్నా పార్టీ లేకున్నా, ఈ ప్రాంతంలో ముప్పై మూడు వేల గజాలు ముప్పై మూడు సారీ ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నా ఏం మాట్లాడలేదు. అలాగే ఇవాళ ఇంకో లక్ష ఎకరాలు తీసుకుని ఇరవై కోట్లు కట్టి ఇరవై లక్షల కోట్లు సంపాదించుకున్నా కూడా ఈడ ఎవరేం మాట్లాడరు అని ఆ యొక్క ఉద్దేశంతో సీఎం గారు అతి ఆశకి పోయి ఇవాళ మళ్ళీ ఒక లక్ష ఎకరాలు ప్లాన్ చేసుకుంటున్నారు. కూలింగ్ నలభై నాలుగు వేల ఎకరాలు, నలభై వేల ఎకరాలు కాదు, లక్ష ఎకరాలు ప్లాన్ చేశారు. ఇది వాస్తవం. తాడికొండ మండలం పూర్తిగా, అమరావతి మండలం పూర్తిగా, ఇంకా కూరపాడు మండలం, అలాగే తుళ్ళూరులో కొద్ది మిగులు ఉన్నాయి, మంగళగిరి మండలం కొద్దిగా ఉన్నాయి. అనేక మండలాలు కూడా అనేక విధంగా ఏ విధంగా అయితే దోసుకోవాలి, రోడ్లు వేసేసుకొని పెద్ద పెద్ద రోడ్లు, ఇన్నర్ రింగ్ రోడ్ పేరుతోటి ఒక లక్ష ఎకరాలు తీసుకొని వాటిల్లో ఇరవై వేలు గజాల ప్లాట్లు, పదివేలు గజాల ప్లాట్లు, పెద్ద పెద్ద వేల సంఖ్యలో ప్లాట్లు వాళ్ళే అట్టు పెట్టుకొని గజం రెండు లక్షలు అమ్మితే కొన్ని కనీసం ఒక ఇరవై ముప్పై నలభై లక్షల కోట్ల ఆస్తి గడిద్దాం అనే ఒక ఆలోచనతో దురుద్దేశంతో వ్యవహరిస్తున్నారు తప్పితే రైతులకు మంచి చేద్దాం, రైతు కూలీలకు మంచి చేద్దాం, మళ్ళీ గెలుద్దాం అనే ఆలోచన లేదు. ఏమైతే ఓడిపోతే ఓడిపోతాం, ఆయన గెలుస్తారు, మళ్ళీ ఆ తర్వాత మనం గెలుస్తాం కదా అన్నట్టు ఉంది.
మంత్రి నారాయణ మంత్రి నారాయణ రాజధాని ప్రాంతంలో పర్యటిస్తూ రెండో దశ ల్యాండ్ పూలింగ్కి జనాలందరూ కూడా ఏకీభవిస్తున్నారు, ఎవరు వ్యతిరేకించట్లేదు. ఫస్ట్ దశలో ఉన్న లోపాలను సరిచేసి రెండో దశ మేము చేస్తాం అంటారు. అందరూ జనాభా ఏకీభవిస్తారు అంటారు. మీరేమంటారు?
వందకి వంద శాతం అయితే వాళ్ళు ఏసీ రూమ్ లో కూర్చొని మాట్లాడుకోవటం వల్ల ఎక్కడన్నా ఒక బిల్డింగ్ ఉంటే ఎవరు లేనప్పుడు వచ్చి మాట్లాడి వెళ్తాం తప్పితే ప్రజల్లోకి వచ్చి మాట్లాడమండి, రైతుల్లోకి రండి, రైతుల దగ్గర వచ్చి మాట్లాడము. వాస్తవాలు అప్పుడు చెప్తారు. ప్రెస్ కూడా రండి, ఆయన వస్తాడు, పిలిచి ప్రజల్లో మీటింగ్ పెట్టమనండి. అసలు స్పందన ఏంటో అప్పుడు తెలిసి. వాస్తవంగా చాలా అన్యాయం చేస్తున్నారు ఈ ప్రాంతంలో. పదకొండు సంవత్సరాల నుంచి ఒక పార్టీ అంటానికి లేదు. రెండు వేల పదమూడులో కాంగ్రెస్ వాళ్ళు రాష్ట్రం ఎడగొట్టారు. ఎడగొట్టినప్పుడు వాళ్ళు ఐదేళ్లు ప్రత్యేక హోదా ఇస్తామంటే బీజేపీ వాళ్ళు కాదు పదేళ్ళు కావాలన్నారు. నేను చెప్పేది ఏంటంటే ఆలోచన చేయండి అందరూ కూడా, వాస్తవాలు. పదేళ్ళు కావాలన్న వాళ్ళు సీట్లు సరిపడవస్తే మాట తప్పుతారా? అంటే బీజేపీ ఒక నాయకుడు మాట తప్పినట్టు, బీజేపీ టోటల్ వ్యవస్థ మాట తప్పినట్టు అయిపోయింది. తర్వాత మళ్ళీ బాబు గారు ఎక్కడ ప్రమాణ స్వీకారం చేస్తే అక్కడే రాజధాని యూనివర్సిటీ దగ్గర అన్నారు, చేసుకోవచ్చుగా. మళ్ళీ కాదు కాదు ఎన్టీఆర్ పుట్టిన జిల్లా మన కృష్ణా జిల్లా నూజివీడు రాజధాని అసెంబ్లీ సాక్షిగాని ప్రమాణం చేశాడు సీఎం గారు. ఫస్ట్ మన రాజధాని రాష్ట్రం విడిపోయినప్పుడు గెలిచిన తొలి అసెంబ్లీ సమావేశాన్ని ప్రమాణం చేశాడు. ప్రమాణం చేసి కూడా మళ్ళీ మాట తప్పి తుళ్ళూరులో వచ్చి రేట్లు తగ్గించి ఐదు లక్షలు పది లక్షలు మొత్తం కొనుక్కొని మళ్ళీ రాజధాని ప్రకటిస్తున్నారు ఇక్కడ తుళ్ళూరు. మళ్ళీ అట్టగా ఉన్నారా? ఇరవై ఐదు సెంటు కూడా ఎకరం కౌలని కూలింగ్ ప్రకటించాడు. ఎందుకంటే రాజధాని ప్రకటించి వెంటనే ఇరవై ఐదు వంద కోట్లు అవ్వచ్చు, యాభై కోట్లు అవ్వచ్చు, ఎంత అవ్వచ్చు, పెరగనివ్వకూడదు. కాబట్టి ఇక్కడ అణిసివేయాలి. అణిసివేసి ఒక కోటి నుంచి ఎక్కువ రాకూడదు, ఒక టార్గెట్ పెట్టుకున్నాడు. అది అయిపోయింది. కూలింగ్ ఆయన అట్లా తీసుకున్నాడు, మొత్తం మొత్తం వ్యాపారం చేసుకున్నాడు. ఇవాళ దానిలో భూమి లేదు అయిపోయింది అంటారు. ఏం చేశారు? తొమ్మిది వేల ఎకరాలు అక్కడ రైతులకు ఇచ్చేది, తొమ్మిది వేల ఎకరాలు రోడ్లు పోయి ఉంటాయి, కనీసం రెండు వేల ఎకరాలు గవర్నమెంట్ ఆఫీస్, ఇరవై వేల ఎకరాలు పోతే ఇంకా గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ యాభై ఎనిమిది వేల ఎకరాలకి ఇరవై వేలు పోతే ఇంకా ముప్పై ఎనిమిది వేల ఎకరాలు ఉంది. మరి ఈ ముప్పై ఎనిమిది వేల ఎకరాలు ఏ కంపెనీ వాళ్ళకి ఇచ్చారు, ఎంతకి ఇచ్చారు, ఇదన్నా చెప్పగలరా? మళ్ళీ వాటిలోనే ఎంత లాభం ఉందాం కదా. ఈ సెకండ్ పూలింగ్ ఈ రకంగా తీసుకుంటే కొన్ని లక్షల కోట్ల ఆస్తులు గడించవచ్చు, కూడబెట్టుకోవచ్చు అనే ఒక ఉద్దేశంతో చేస్తున్నారు.
ఊరకిస్తే తీసేసుకోవాలి, డబ్బులు అడిగితే మాత్రం మనం తీసుకోకూడదు. ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇటు అంటే ఇది చాలా రీజనబుల్గా అడిగాం.
సార్, మీరు రాజధాని ప్రాంతంలో రెండో దశ ల్యాండ్ పూలింగ్కి రైతుల తరఫున మీరు గత ముప్పై రెండు రోజుల నుంచి దీక్ష రిలే నిరాహార దీక్ష చేస్తారు.
మీ రిలే నిరసన దీక్ష ఎజెండా ఏంటండి?
ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలి. ఒకవేళ ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ రేట్లు ఉంటాయి గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారం నాలుగు శాతం ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి. అంటే గవర్నమెంట్ వాల్యుయేషన్ నాలుగు శాతం, పది లక్షలు గవర్నమెంట్ వాల్యుయేషన్ ఉందనుకోండి, నలభై ఇచ్చేసి పన్నెండు వందల యాభై గజం. ఒక ఇరవై లక్షలు గవర్నమెంట్ వాల్యుయేషన్ ఉందనుకోండి, ఎనభై లక్షలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం. రైతు కూలీలకు కూడా ఎంతమంది అంటే అంతమంది నెలకు పదివేల రూపాయలు ఇవ్వాల్సింది.
ముప్పై రెండు రోజులు అయినప్పుడు ప్రభుత్వం ఏం స్పందించట్లేదు. మరి దీని భవిష్యత్తు ప్రణాళిక మీరు కార్యాచరణ ఏంటి? ఎంతకాలం?
భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక అంటే మేము ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ అంటే మిత్రపక్షం ఉండా మోడీ గారు బీజేపీ గవర్నమెంట్ కూడా వీళ్ళ మిత్రపక్షం ఉన్నా కూడా మా లేఖలు మేము రాసి అవసరమైతే కోర్టుకు తెలియపరుస్తాం, లేదు అక్కడ కేంద్రానికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా తెలియపరుస్తాం. తెలియపరిచి న్యాయ విధంగా పోరాటం చేసుకుందాం. ఏది ఏమైనా సరే సీఎం గారు మాత్రం స్పష్టమైన హామీ ప్రెస్ మీట్ ద్వారాగా రైతులకి ప్రజలకి తెలియపరచాల్సిన అవసరం ఉంది. అప్పటి వరకు ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటది.